మామ అందరికీ. ఇవాళ వీడియో వచ్చేసి ఏందైతే మన నాన్న పొలం కన్నా అయితే అడుగు మందు ఎత్తాను మూడోది. దీంతో మందు వేసుకుని ఉండదు ఇక. ఎందుకంటే పొలం ఇప్పుడే ఈంతుంది, పొట్టకత్తాంది. దాని తర్వాత ఏమన్నా ఇది రోగాలు అత్తే చూసుకుని తప్ప ఏముండదు మామ. నేను మా వర్కర్ వచ్చినాం పొలానికి మందు వేద్దామని. ఏం వేసినా నేను మొత్తం చెప్తాం, వీడియో మొత్తం చూడండి. మీరు ఎన్నో మందు వేసినా కామెంట్ చేయండి. మరి మీ పొలం ఇంకా పొట్టకొచ్చింది రాలే కూడా మీరు చెప్పులు మామ. మనం పొలం కాడికి అయితే వెళ్ళిపోదాం మామ. ఈ చూస్తాను కదా రోడ్డు, ఇలా ఫోర్ వీలర్ లేదు, నా మొడ్డ టూ వీలర్ లేదు, ఏది లేదు. ఎండలు కొట్టి మంచి అరిపిస్తుంది తప్ప ఏది లేదు. ఇన్ని చోర కిలోమీటర్ ఉంటే మన పొలం కాడికి అయితే ఈ ఇలా నడిచితే వాసపోదు మామ. ఇంకా మేమైతే బత్తాలు పట్టుకొని బిక్కుతున్నాం. అటు పోయినాక నేను చూపిస్తాం ఏం మందులు వేసి పడేస్తాను మన పొలానికి. పొలం కాడికి అయితే వచ్చినామా మనం అయితే రెండు యూరియా, మూడు 20-20 వేసి పడేస్తాం. యూరియా ఎక్కడ బ్రో అంటే మీకు మనం ముందే స్టాక్ పెట్టుకున్నాం మామ. ఈసారి ఇంకా ఫస్ట్ స్టాక్ తెచ్చి పెట్టుకున్నాం. మనం మొత్తం 50 50 మొత్తం 100 పెట్టుకుంటాం 20-20 యూరియా. 20-20 మొత్తం గడ్డలు కట్టి పడితే మా మొత్తం అయితే 3 నెలలు అయితే ఇప్పటికి ఎడబెట్టి. ప్రతి ఇయర్ మనం ఇంటికాడ చేసేది గుద్దలు అమ్మ అయితే నా బురద కాదు అని ఈయనే పెట్టి పడేస్తాను. ఈ ఇయర్ అయితే ఈయనే పెట్టి మేము అందరం గడ్డలు కట్టినాయి. కాత వీటితోటి అయిపోయింది. ఇలా మందు బత్తాలు కూడా మొత్తం వేసుకుని ఇవి కూడా మొత్తం గట్టిగా తొక్కి పడితే ఇంకా అలాగే ఎంత గడ్డ కట్టినా ఎంత కొట్టినా దంగుతలేవు మామ. అవి యూరియా అయితే ఇంకా మంచిగా సేమ్ ఉప్పు పత్తి అయితే గడ్డ కడుతూ అట్లా అయింది.
ఈ 20-20 కూడా.
అదైతే అది తొక్కుకొని కలపాలి ఇక. తొక్కు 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 గట్టిగా తొక్కి పడతాయి. మొత్తం కలుపుకొని యూరియా ఉన్న 20 కలుపుకొని పడేసుకుంటే కథ సింగిల్ వేసుకొని యూరియా కూడా మంచిగా గడ్డలు కట్టింది. అక్కడ బండి మీద వేసి కొట్టినా కానీ అట్లా అయితే లేదు. మొత్తంగా మందు కలుపుడు అయితే అయిపోయింది మా. ఇక సింగిల్ అయితే వేసుకుందాం మనం. ఒక్కొక్క దయకైతే మనల్ని అయితే వర్కర్లు వేసి పడేస్తారు. చెమటలు చూసినా ఎండ గుద్ద దేంగుతుంది, చెమట అట్లా కారుతుంది మా. ఏం చేద్దాం, కష్టపడాలి ఏదైనా. చలో ముంగటైతే పోతాను మన వరకు. సింగిల్ అయితే మోసరు అయిపోయినామా మొత్తం. మావాడైతే స్టార్ట్ చేస్తాను వేసరు అయితే. అల్లుడు అయిపోయింది మామ. ఇది లాస్ట్ మందిగా దీంతో తొవ్వలు ఏం చల్లాలి ఇక పొలానికి. ఎందుకంటే ఈ తెల్ల దోమ గీడు చూసుకుంటే తప్ప పొలానికి ఏ మందు వాళ్ళు చల్లడు మామ. ఎంత పెద్ద రైతు అని 100 ఎకరాలు ఏమన్నా కథం. దీంతో మెయిన్గా వచ్చేది ఏంటంటే పొలానికి ఏంటి అంటే కాటిక తెగులు వస్తాయి మామ, పసుపు తెగులు, బూడిద తెగులు అని అవి గయ్యి వస్తాయి. అవి చూసుకుంటే అయిపోద్ది మామ. ఇలా దీంతో అయితే ఇవ్వలే మందు వేయాలి ఇక. దీంతో కథం అయిపోతుంది. మూడో మందు తోటకొచ్చితే పొలం మొత్తం అప్పుడే కొంచెం చూసుకుంటే అయిపోద్ది. దాని తర్వాత ఏం కాదు కానీ చిన్న తప్ప రోగం వస్తాయి ఇట్లా ఇట్లా. ఇప్పుడు మంచిగా ఉన్నది. ఈ తప్ప అయితే మొత్తం ఏం ఉండదు దీంట్లో, లౌడ బియ్యం బియ్యం ఏం ఉండదు. అది కూడా నేను చూపిస్తాను తప్ప రోగం ఇక్కడ మనానికి ఒకదానికి పాత కంకి వచ్చింది మామ.
ఇగో తెల్లగా కనిపిస్తుంది, ఇది దీన్నే తప్ప అంటారు. ఇట్లా వస్తుంది, మనం గమనించుకుంటే ఏం కాదు, లేకుంటే వడ్లు ఏమి వెళ్ళాము మనకైతే.
అంటే మనం ఇంతకుముందు మన బత్తల కాడ కవర్లు ఉండే కింద వేసినాయి అన్ని, అవి పట్టుకుని అయితే ఇంటికి వెళ్ళిపోదాం. 6 అయితే ఇప్పటికైతే.
వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మామ. మళ్ళీ నెక్స్ట్ వీడియో మంచి వీడియోతో కలుసుకుందాం.